హే మలమ్మ పిత్తా పిత్తద్దే, మలమ్మ పిత్తా పిత్తొద్దే, మలమ్మ పిత్తా పిత్తొద్దే, మలమ్మ పిత్తా పిత్తొద్దే.
నార్మల్ వెదవా, ఇక్కడ నేను టిఫిన్ తింటుంటే ఏమిట్రా పిచ్చి పిచ్చి పాటలు పాడుతున్నావు, పోయక నుంచే.
నేనేం చేశానండి, నా మీద ఎందుకు అరుస్తున్నారు?
ఒరే తెంగర సన్నాసే, ఇక్కడ నేను టిఫిన్ తింటుంటే నువ్వు వచ్చి పిత్తో పిత్తో అని చెప్పి ఏదో పిత్తుల పాట పాడుతున్నావు కదరా.
ఏంటి పెట్టొద్దు పెట్టొద్దు అన్నానా?
అవునరా, నువ్వు పిత్తింది కాకుండా ఆ మాలమ్మనో యాదమ్మనో వచ్చి కూడా పెత్తమంటున్నావు కదరా, పనికి మళ్ళీ ఎదవా.
ఓహో అదా నాన్నగారండి, ఇప్పుడు ఆ పాట ట్రెండింగ్లో ఉందండి, కొత్తగా వచ్చింది.
ఛీ, అదేం దిక్కుమాల పాటరా?
చీ అంటారేంటండి, ఇప్పుడు ఆ పాట ట్రెండింగ్ అని చెప్తున్నాను కదా, మీకు సరిగ్గా అర్థం కాలన్నట్టుంది. మళ్ళీ ఒకసారి పాడి వినిపిస్తాను. <clears throat> ఓయమ్మ పిత్తా పిత్తొద్దే, మలమ్మ పిత్తా పిత్తొద్దే, మలమ్మ పిత్తా.
నోర్మీ వెదవా, ఈ ఇంట్రెస్ట్ ఏదో ఆ స్టడీ మీద పెట్టుంటే ఆ డిగ్రీ ఎప్పుడో గట్టెక్కేవాడివి.
ఈ ఇంట్లో పాట పాడడం కూడా తప్పేనా? అయినా ఎప్పుడు నన్ను తిడతానే ఉంటారు, ఏ రోజైనా సరే ఒక్కసారైనా పొగిడారా?
పొగడాలా? ఒరే, ఆ అవకాశం నాకు ఎప్పుడన్నా ఇచ్చావరా? చిన్నప్పుడు 7వ తరగతి ఫెయిల్ అయిపోయావు, పెద్ద అయ్యాక 10వ తరగతి ఫెయిల్ అయిపోయావు, ఇంకా వయసుకు వచ్చాక ఆ ఇంటర్ డిగ్రీ కూడా ఫెయిల్ అయిపోయావు. ఇంకా పొగిడే అవకాశం నాకు ఎక్కడిచ్చావురా నువ్వు?
బాబోయ్ నన్ను ఇంక వదిలేసండి, నన్ను మీరేం పొగడవసరం లేదు, ఏదోనంటే చాలు ఆ చాకలి పొద్దులాగా మొత్తం లిస్ట్ అంతా చెప్పేస్తారు.
మరి ఏం చేయమంటావురా, నీ వయసు పిల్లలందరూ అమెరికాలో చదువుకొని పెద్ద పెద్ద ఉద్యోగాలు సాధించారు, నువ్వు ఇలా ఆంబోతులుగా రోడ్డు మీద పడి తిరుగుతున్నావు.
అబ్బా అనవసరం దొరికిపోయినరా బాబు ఈయనకి.
అరే మున్నా, నాన్నగారిని డబ్బులు అడిగి కోడిగుడ్లు తీసుకురా.
నాన్నగారు విన్నారు కదా, డబ్బులు ఇవ్వండి.
దీనికి తప్ప నువ్వు దేనికి పనికిరావురా. ఇదిగో ఈ 20 రూపాయలు తీసుకెళ్ళి ఓ 4 గుడ్లు తీసుకురా.
ఏంటి 20 రూపాయలు ఇచ్చి 4 గుడ్లు తీసుకురమ్మంటారా? ఇంకా ఏ లోకంలో ఉన్నారండి?
మరి ఎంత ఇవ్వాలరా? గుడ్డు 5 రూపాయలే కదా.
అబ్బా అవన్నీ మామూలు రోజులేనండి, రేపటి నుంచి గుడ్డు 10 రూపాయలకి అమ్ముతారు, కావలసిన మీరే చూడండి.
ఒరేయ్, నేను తెమ్మంది డైనోసార్ గుడ్లు కాదురా, కోడిగుడ్డు.
నేను చెప్పేది కూడా కోడిగుడ్డేనండి బాబు, రేపు హోలీ పండగ కదా, దాని ఎఫెక్ట్ గుడ్ల మీద పడుతుంది.
మీ హోలీ ఏంటో మీ గుడ్లు కొట్టుకోవడం ఏంటో నాకు ఒక్క మొక్క అర్థం కాదురా. ఒరే, హోలీ అంటే ఏ రంగులో రాసుకోవాలి లేదా పసుపు నీళ్ళు జల్లుకోవాలి, అంతేకాని ఇలా గుడ్లతో బుర్రలు బద్దలు కొట్టుకోవడం ఏంట్రా?
ఏమోనండి అవన్నీ నాకు తెలీదు, ముందు నాకు 100 రూపాయలు ఇవ్వండి. రేపు ఒక్కొక్కడికి గుడ్లతో కొడుతుంటే బుర్ర మీద బొడుపులు వచ్చేయాలంతే.
రాయ్, లాక్ కొట్టినంటే ఈ చెవులోంచి ఆ చెవులోకి వచ్చేస్తుంది నీ గుడ్డు. రాయ్, మర్యాద చెప్తున్నాను, అమ్మ చెప్పినట్టుగా 4 గుడ్లు తీసుకురా.
అమ్మా ఈరోజు ఎన్ని గుడ్లు వండుతున్నావే?
ఎన్ని గుడ్లు అంటా విన్నానా? మనం ముగ్గురు ఉన్నాం, ముచ్చటగా 3 గుడ్లు వండుతాను.
అవునా, అయితే ఆ ఒక్క గుడ్డు ఏం చేసుకుంటావే? ఆ గుడ్డు నాకు ఇచ్చే అమ్మా ప్లీజే.
సర్లేరా, ఆ గుడ్డు కూడా కూరలో వేసేస్తాలే.
అంత పని చేయకు, ఆ గుడ్డు వండద్దు, మామూలుగానే ఇచ్చియే, అలాగే తినేస్తాను.
చీ వెదవా, పచ్చిగుడ్డలా తింటావురా, నోరంతా ఒకటే నీచు కంపొస్తుంది.
ఏం పర్లేదమ్మా, పచ్చిగుడ్డు తింటే ఆరోగ్యానికి చాలా మంచిదని డాక్టర్ అమరం గారు చెప్పారు.
మరి ఇంకేరా, ఆ పచ్చి బియ్యం నోట్లేసుకుని ఆ పొయ్యి మీద కూర్చో, అన్నం ఉడికిపోద్ది. యాదవా, ఇప్పుడు ఏదో విధంగా గుడ్డు దొబ్బేసి రేపు ఎవరిదో ఒకటి తల పగల కొట్టేస్తే గానీ ఈ ఎదవకు నిద్ర పట్టదు అనుకుంటా. చూడు భాగ్యం, ఈ ఎదవ ఆ గుడ్డు కోసం ఎంతకైనా తెగించేటట్టున్నాడు. నువ్వు ఆ గుడ్డుని బీరువాలో పెట్టి తాళమయ్యి చూస్తాను ఎలా తీసుకెళ్తాడు.
Few moments later.
ఏమైంది మావా, మొహం మాడిపోయిన దాఖలా పెట్టావు? కొంప తీసి తెల్లారి మీ నాన్న ఫుల్ పేమెంట్లు ఇచ్చాడా ఏంటి?
అది ఏం కాదు మామ, మా నాన్న నాకు పెద్ద పని అప్ప చెప్పాడురా బాబు.
పెద్ద పనా? అంత పెద్ద పని ఏముంది మావా? కొంప తీసి మొత్తం సబ్జెక్టులన్నీ ఒకసారే పాస్ అవ్వాలని కండిషన్ పెట్టాడా?
అది కాదు మావా, ఇవాళ హోలీ కదా, మీ ఫ్రెండ్స్ అందరూ గుడ్లతో కొట్టుకుంటారు కదరా, అందులో కొన్ని గుడ్లు అడుక్కొని తీసుకురారా ఇంటికి అన్నాడురా.
అడుక్కుని తెమ్మన్నాడా? ఎందుకురా? మీ ఇంట్లో అందరూ హోలీ ఆడుకుంటారా, లేకపోతే పెద్ద ఆమ్లెట్ వేసుకుని మింగుతారా?
అదేం కాదు మావా, ఆదివారం రైతు బజార్లో కూర్చుని అమ్ముకొని తీసుకురమ్మంటున్నాడు రా డబ్బులు.
ఇంకా నయ్యో, నాగుల చవితి రోజు పొట్ల చేపట్టి గుడ్లు తీయమనలేదు. ఏ పాము కలిస్తే పుట్టుకుని చచ్చిపోయేవాడు ఈ పాటికి. సర్లే మావా, ఇప్పుడు ఏడు పాపు. ఒరే, మనం అర్జెంటుగా మిడతడింటికి వెళ్ళాలరా. దొంగన కొడుకు వదిలి నుంచి బయటికి రావట్లేదంట. ఒరే, గుడ్డుతో కొడితే బుర్ర బొక్కడు పనుల కొడుకేవాళ్ళ.
అవును మామ, గుడ్డు తల మీద కొడితే చందమామ కింద నుంచి వచ్చేయాలి దెబ్బకే.
అరే మామ, మొత్తం నా దగ్గర 4 గుడ్లున్నాయి. 2 నీ దగ్గర ఉంచు, 2 నా దగ్గర ఉంచుతాను. ఒకవేళ ఒకటి దగ్గర మిస్ అయినా ఇంకోటి గుడ్డు పగల కొట్టేలాడు బుర్ర మీద ఇవాళ.
<laughs> మామ, ఈరోజు మిడతడికి మినపసున్నుండ ఖాయంరా. అరే రమేష్, దొడ్డుగుమ్మ మూస్తుందిరా, నాకెందుకో వాడు బాత్రూంలో ఉన్నట్టు డౌట్ వస్తుంది, సౌండ్ వస్తుంది విను.
అవునా మామ, ఓ పని చేయరా, పైకెక్కి చూడు, ఆడో కాదో కన్ఫర్మ్ అయిపోద్ది మనకి.
అలాగే మామ, చూస్తున్నాను, నువ్వు గట్టిగా అరకు.
ఏరా మావా, కరెంట్ షాక్ కొట్టి కాకిలా పడిపోయావు, ఏం జరిగింది? కొంప తీసి ఆ దివ్య దర్శనం కానీ చూసావా ఏంటి?
ఏమోరా మామ, నాకేం సరిగ్గా కనిపించలేదు, లోపల ఏదో చూడకూడదు చూసినట్టున్నాను, ఒకసారి నువ్వు వెళ్ళి చూడరా.
ఒరే, డూమ్ లైట్ లాగా ఎంతెంత పెద్ద కళ్ళున్నాయి, కనిపించకపోవడం ఏట్రా? ఉండు, నేను చూస్తాను.
<laughs> ఏరా మావా అంత గట్టిగా అరిచావు, నువ్వు కూడా చూడకూడదు ఏదో చూసినట్టున్నావు కదా.
అరే మావా, కింద రాయి ఉందిరా, నా 2 గుడ్లు పగిలిపోయాయిరా.
అయ్యో పోతే పోనీలేరా ఎదవ గుడ్లు, నా దగ్గర ఇంకో 2 గుడ్లు ఉన్నాయి కదా, అందులో ఒకటి నీకు ఇస్తాలే.
ఏంట్రా నువ్వు ఇచ్చేది? పగిలింది కోడి గుడ్లు కాదు, నా గుడ్లు.
అయ్యో అంత పని జరిగిందా మామ? ఇంతకీ దొండకాయ సేఫే కదా?
ఎవర్రా అది బొక్కలోనే చూస్తున్నారా?
అమ్మా మామ, ఎంత పని జరిగిపోయిందిరా, మనం చూసింది మిడతగాని కాదు అలా మామన్రా.
అమ్మో, పోయి పోయి ఆ ముసలిదాన్ని చూడడం కోసం నా గుడ్లు పాలు కొట్టుకున్నానా? చిచ్చి చిచ్చి. చీమెదవల్లారా, ఆడపిల్ల స్నానం చేస్తుంటే బొక్కల్లో చూడడానికి సిగ్గులేదురా.
ఒరే దరిద్రుడా, లేచి పరిగెట్టరా, ఇప్పుడు వాళ్ళ చేతికి కానీ దొరికామంటే చితకొట్టేస్తారు శుభ్రంగా.
మామ, వాళ్ళు ఇప్పుడు నన్ను చంపేసినా సరే నేను లేచి పరిగెట్టలేనురా. జంక్షన్ మొత్తం జామ్ అయిపోయింది, వెన్నుపూస కదిలిపోయిందిరా.
అరే మామ, ఎలాగోలా ఓపిక చేసుకుని లేకరా. ఒరే ఆ ముసలిదానికి కానీ దొరికాననుకో నా గుడ్లు కూడా పగలగొట్టేస్తుందిరా, నీకు దండం పెడతాను, లేచి పరిగెట్టరా.
ఎక్కడెక్కడ పారిపోతారు? ఒరే, ఈ అనసూయని బాత్రూంలో చూసింది కాకుండా పారిపోవడానికి ప్రయత్నిస్తారా? పదండి, మిమ్మల్ని పంచాయతీకి ఈడిసి బట్టలు ఉడిదీసి ఇంట్లో పెడతాను.
చెప్పండి బామ్మగారు, ఏంటి మీ సమస్య? ఎందుకు ఏడుస్తున్నారు?
ఏం చెప్పుకోమంటావురా పెద్దరాయుడు, నేను స్నానం చేస్తుంటే బాత్రూంలో ఈ ఎదవలో కిటికీ బొక్కలోనే చూస్తున్నారా?
ఏరా నీతి లేని కుక్కలారా, ఆ పెళ్లి కాని ముసలమ్మని ఆ బాత్రూమ్ బొక్కలను చూడడానికి మీకు సిగ్గుగా లేదురా?
ఒరే తింగర సన్నాసి, ఏం మాట్లాడుతున్నావురా? పెళ్లి కాకుండానే ఎంతమంది మనవళ్ళు మనవరాళ్ళు ఎలా వస్తారా పిచ్చి వెధవా?
ఒరే కామపిశాచులారా, మీకు సిగ్గు లజ్జ ఉన్నాయరా? ఎంతగా తెగిస్తారా? ఒరే మిమ్మల్ని ఎలా వదిలేస్తే మొత్తం ఊరంతా చెడగొట్టేస్తారు, లాభం లేదు. మీ ఇద్దరిలో ఎవరొకరు ఆ ముసలమ్మని పెళ్లి చేసుకుని ఆవిడకి మళ్ళీ పునర్జన్మని ఇవ్వండిరా.
ఒరే పెంచారి పీనుగా, నేను వీళ్ళని పెళ్లి చేసుకోవడం ఏమిట్రా? నేను పెళ్ళంటూ చేసుకుంటే ఆ సుడిగాలి సుధీర్నే చేసుకుంటాను, అంతే తప్ప ఇంకెవ్వరికీ అవకాశం ఇవ్వను.
అమ్మయ్యా బతికేవరా బాబు, మన సుధీరన్న మనల్ని కాపాడేశాడు. అరే మామ, ఎలాగైతే కుదరదు కానీ నేను ఒకటి చెప్తాను, నువ్వు దాన్ని ఫాలో అయిపో. Ready, 1 2 3, happy Holi.
1 2 3 happy Holi.
అమ్మయ్యా మామ, ఈసారి పండగ మాత్రం అదిరిపోయిందిరా. కానీ ఒకటే లోటురా, ఆ గుడ్లు పగలగొట్టలేకపోయాం మామ.
పోనీలే మామ, గుడ్లన్నా మిగిలేలే. ఏది ఆ రెండు గుడ్లు ఎలాగియ్యి?
ఎందుకు మామ, ఇంటికి తీసుకెళ్ళి ఆమ్లెట్లు వేసుకుని తింటావా ఏంటి?
లేదు మామ, నీ బుర్ర మీద పగల కొడదామని.
అమ్మా, ఒరే దరిద్రుడా, ఎంత పని చేసావురా? ఉదయం నుంచి గుడ్డు కొడతా గుడ్డు కొడతా అని చెప్పి ఆఖరికి నా బుర్ర మీద కొట్టా కదరా. ఒరే హోలీ పండగ రోజు మన పక్కన ఉన్న ఫ్రెండ్ నమ్మకూడదని మళ్ళీ నువ్వు ప్రూవ్ చేసావురా.